సభకు నమస్కారం. ఈరోజు చాలా ఆనందపడాల్సిన రోజు. ఏం చేతనంటే మన సునీల్ వర్మ గారికి అర్జున్ అవార్డు రావటం మనకి అది ఎంతో ఆనందదాయకమైన విషయం. మన సునీల్ వర్మ గారు ఎంతో పట్టుదలతో అర్జున్ అవార్డు సాధించారు. ఈ రోజు మనకు పర్వదినం. కారణం ఈ అర్జున్ అవార్డు మన సునీల్ వర్మ గారికి రావటం మనకెంతో గర్వకారణం. దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని మనం తెలుసుకోవాలి. పెద్ద పేరున్న ఆటగాడిగానే కాకుండా తనకు వచ్చిన రెమ్యునరేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ని పేదలకి ఎన్నో సేవా కార్యక్రమాలకి వినియోగిస్తూ ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన అభినందిస్తూ ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ అర్జున అవార్డు రావడం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. దీనికి నా పట్టుదల, కృషి ఇవే కాకుండా నా ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు, మీడియా వీళ్ళందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
మీ నెక్స్ట్ మ్యాచ్ ఎక్కడో చెప్పండి.
మన నెక్స్ట్ మ్యాచ్ కోల్కతాలో
సునీల్ వర్మ గారు, మీరు చెప్పండి.
శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో ఓడిపోవటానికి కారణం?
అవి అప్పటి పరిస్థితులు. టీంలో ఏ ఒక్కరూ ఆడితే సరిపోదు, టీం మొత్తం పట్టుదలతో ఆడితే గెలుపు సాధ్యం.
ఈసారి మీ టీంలో మార్పులు ఏమైనా చేశారా?
మార్పులు అనేటువంటివి సహజం. ఏం చేతంటే ఆడేవాళ్ళని ఎప్పుడు కూడా బోర్డు ఎంకరేజ్ చేస్తూనే ఉంటుంది.
ఎప్పుడు చూసినా విదేశాలు తిరుగుతూ ఉంటారు. మీకు ఫ్యామిలీ, ఫ్రెండ్స్?
అసలు మా ఫ్యామిలీ ఎంకరేజ్మెంటే లేకపోతే ఈ రోజు నేను ఇంత వాడిని అయ్యేవాడిని కాదు, ఈ స్థితికి వచ్చేవాడిని కాదు. వీరితో పాటు నా స్నేహితులు కూడా పూర్తి సహకారాన్ని ఇచ్చారు.
మీరు చాలా గ్రేట్ సార్.
మన దేశంలో ఎంతో మంది టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పైకి రావాలని కోరుకుంటున్నాను.
Sir sir please sir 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 please sir sir autograph sir sir please sir sir please sir ఇక్కడ sir sir please sir ఒక ఆటోగ్రాఫ్ సార్ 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 ఇక్కడ thank you thank you sir sir నాకండి ఇదిగోండి సార్ పెన్ ఇదిగోండి pen ఇదిగోండి Sir sir please sir please sir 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 please sir sir please sir sir ఇక్కడ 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 సార్ అరే నువ్వు సార్ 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 ఇదిగోండి సార్, ప్లీజ్ సార్, ఇదిగోండి sir, sir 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 please sir, sir sir please sir, sir autograph sir, sir please sir, నాకు సార్, ప్లీజ్ సార్, ఇదిగోండి సార్, ఇక్కడ sir, sir sir please sir, ఒక autograph sir, sir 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 ఇక్కడ thank you, thank you sir, sir sir నాకండి, ఇదిగోండి sir, pen pen ఇదిగోండి sir.
Thank you sir. Thank you, thank you very much sir.
Good morning sir. Welcome
Good morning.
sir. Congratulation.
Thank you, thank you very much. నమస్కారం. నమస్కారం. Thank you, thank you.
అన్నయ్య ఆలోచన ఇంటికి తిరిగి వచ్చిన మా అన్నయ్యకి ఒక చేదు అనుభవం ఎదురైంది. నమస్కారం. ఒక మాఫియా గ్యాంగ్ వాళ్ళు మా అన్నయ్య దగ్గరికి వచ్చి, మేము ఒక యాడ్ ఫిలిం తెస్తున్నాం, దానికి సహకారం కావాలి అన్నారు. దానికి కొంత రెమ్యునరేషన్ కూడా మీకు ఇస్తాం అన్నారు. దానికి అన్నయ్య ఒప్పుకోలేదు. ఇప్పుడు నాకు డబ్బుతో పనిలేదు, ఇలాంటి మ్యాటర్స్ని నా దగ్గరికి తీసుకురావద్దు అని అన్నయ్య అన్నాడు. అన్నయ్యని ఇరికించాలనే ఉద్దేశం ఉన్న గ్యాంగ్ వాళ్ళు ఇది వెల్ఫేర్ ఫండ్ కోసమే మీకు ఇస్తున్నాం, మీకోసం కాదు అని అన్నయ్య నొప్పించారు. మీరు తప్పకుండా తీసుకోవాలి అని అన్నయ్యని బతిమాలారు. ఇంద్రనాకి కూడా మేము డబ్బిచ్చాం, ఆయన కూడా ఒప్పుకున్నారని ఆయన కూడా డబ్బు తీసుకున్నట్టుగా చెప్పారు. అన్నయ్య కాసేపు ఈ విషయం బాగా ఆలోచించి వదిని కూడా సలహా అడిగారు.
నీతి నిజాయితీలతో సేవా కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనే అన్నయ్యని వదిన కూడా ఒప్పుకోండి అని సలహా ఇచ్చింది. వదిన మాట విని అన్నయ్య వెల్ఫేర్ ఫండ్ కోసమే కదా అని యాడ్ ఫిలింలో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నాడు. అదే అన్నయ్య చేసిన పెద్ద తప్పు. ఏ కోణంలో అన్నయ్యని ఇరికిద్దామా అనుకుంటున్న ఆ గ్యాంగ్ వాళ్ళు వాళ్ళు డబ్బిచ్చేటప్పుడు వాళ్ళ దగ్గరున్న కెమెరా ఫోన్స్తో అంతా రికార్డ్ చేశారు. అది ఆధారంగా చూపించి అన్నయ్యని మ్యాచ్ ఫిక్సర్గా ప్రూవ్ చేశారు. మా అన్నయ్య కెప్టెన్ అయ్యాడన్న ఆనందంలో మా ఇంట్లో అంతా ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. మా అన్నయ్య వదినలకి ఒకే ఒక అబ్బాయి. వాడు చాలా అల్లరి పిల్లోడు. వాడితో నేను చాలా ఉత్సాహంగా ఆడుకునేదాన్ని. అదే సమయంలో నాకు పెళ్లి చేసి నన్ను ఒక ఎత్తుదాన్ని చేయాలని మా అన్నయ్య పెళ్లి ప్రయత్నాలు చేశాడు. ఎన్ని సంబంధాలు వచ్చినా నీతి నిజాయితీ దేశభక్తి గల కుర్రాడికిచ్చి చేయాలని అన్నయ్య ఆలోచించేవాడు. అలాంటి సంబంధాలు ఏవైనా ఉంటే చూడమని పంతులు గారిని అన్నయ్య పురమాయించారు.